మూసీ బాధితులకు సాయం చేసేందుకు బీఆర్ఎస్ అండగా ఉంటుందన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. 1100 కోట్లతో పూర్తయ్యే పునరుజ్జీవం 1,50,000 కోట్లతో చేసేందుకు కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టు కడితే ఎంత ప్రయోజనమంటూ ప్రశ్నించారు కదా, మరి మూసీతో మురిసే రైతులెందరూ, మూసీతో కొత్తగా సాగులోకొచ్చే ఆయకట్టు ఎంత అని ప్రశ్నించారు. మూసీ గురించి అడిగితే రేవంత్ రెడ్డి కొత్త పళ్ళు ఎత్తుకున్నారని అన్నారు.
ఎవడి కోసం మూసి అంటే ఇక దీనికి మళ్ళీ అందమైన కవర్. మనం గట్టిగా మాట్లాడి మూసి ఎందుకే నీకు ఢిల్లీలో మూటలు వంచనీక పునరుజ్జీవం చేయాలంటే కేవలం 1100 కోట్లు సరిపోతుంది కానీ గట్టిగా అడిగితే ఈ మధ్యన కొత్త పల్లవి అందుకున్నాడు. బాపు ఘాట్లనట ఈయన పోయి భారతదేశంలో కాదు ప్రపంచంలో అతిపెద్దదైన మహాత్మా గాంధీ విగ్రహం పెడతారంట ఈయన. ఎవరు? రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారు మహాత్మా గాంధీ విగ్రహం పెడతాను అనగానే మహాత్మా గాంధీ గారు మన్మడు తుషార్ గాంధీ గారు స్పందించారు. మహాత్మా గాంధీకి ఇవన్నీ ఇష్టం ఉండవురా నాయన, ఆయన చాలా మంచోడు, ఆయన ఎన్నడూ ఆయన విగ్రహాలు ప్రపంచంలో పెద్ద విగ్రహాలు వేల కోట్ల విగ్రహాలు పెట్టాలని నేను కోరుకోలేదు, వాటిని పేదవాళ్ళ కోసం వాడు స్వామి, నువ్వు పెట్టకు అని ఆయన చెప్పినాడు. కానీ మహాత్మా గాంధీ గారు తప్పకుండా ఎక్కడున్నారో కానీ ఆయన ఆక్రోశిస్తా ఉన్నారు.